జ్ఞానతో జ్ఞానతో వాపి వాసుదేవస్య కీర్తనాత్ తత్సర్వం విలయం యాతి తోయస్థం లవణం యథా. ఇక్కడ ఎలా అంటే అందులో కలిసిపోతాడు, ఆ పాపాలని కలిసిపోతాయి. ఎందులో కలిసిపోతాయి? ఇవన్నీ ఎక్కడికి వెళ్తాయి పాపాలని? శ్రీ మహావిష్ణువు అవి అగ్నిహోత్రం పడ్డాక ఎక్కడికి పోయాయంటే అగ్నిహోత్రం పడ్డాక యాషెస్ అయ్యాయి. యాషెస్లో ఏముందంటే మళ్ళీ ఎలక్ట్రాన్స్ ఉన్నాయా, ప్రోటాన్స్ ఉన్నాయా, అవన్నీ ఎక్కడ ఉండాలో వాటి స్థానం తెలుసిన వాటికి. ఇక్కడ జ్ఞానత అజ్ఞానత వాపి, జ్ఞానత తెలుసుండి కానీ అజ్ఞానత తెలియకపోయినా వాసుదేవస్య కీర్తనాత్ శ్రీ మహావిష్ణువు యొక్క కీర్తనము వలన తత్సర్వం, తత్సర్వం అంటే పాప సర్వ పాపములు కూడా అనమాట. తత్సర్వం మొత్తం పాప, పాపం అంటే ఇక్కడ మనం కూడా చెప్తారండి, పుణ్యం కూడా ఒక రకమైన పాపమేట. అంటే పాపం వల్ల పాప పాపకర్మ చేశాడు అంటే పాపకర్మ ఫలం వస్తుంది, అదొక ఇనప సంఖ్య లాంటిది అనుకుందామండి. మరి పుణ్యం చేశాడు, సో పుణ్యకర్మ ఫలం వస్తుంది, అది సుఖభోగాలు ఇస్తుంటాయి. అది ఏంటంటే బంగారు సంఖ్యలండి. సో ఇనప సంఖ్యలైనా బంగారు సంఖ్యలైనా అది కాళ్ళు కదలకుండా కట్టి పడేసేటటువంటిది. అందుచేత పుణ్యము కూడా పాపాల్లో ఒక రకమైన పాపం కింద భావిస్తారు దాన్ని, పుణ్యాన్ని కూడా. అంతే తత్సర్వం ఈ పుణ్య పాపాలన్నింటినీ కూడా అవన్నీ కూడా ఏమవుతాయా, శ్రీ మహావిష్ణు యొక్క ఒక్కసారి కీర్తిస్తే చాలు విలయం యాతి, సర్వం విలయం యాతి, పాప పుణ్య సముదాయం అంతా కూడా అది పూర్తిగా లయం అయిపోతుందయ్యా, విలయం పొందుతుంది. ఎలాగయ్యా? తోయస్థం లవణం యథా, తోయం అంటే నీళ్లు, నీళ్లలో ఉప్పు వేస్తే ఎలా అయితే పూర్తిగా కరిగిపోతుందో ఆ రకంగా ఇంకక్కడ నీకు ఆకారం కూడా కనిపించదు, శాంపుల్ కూడా కనిపించదు నీకు. ఇక్కడ ఇలా చెప్పుకొచ్చి యస్మిన్ న్యస్తమతిర్నయాతి నరకం స్వర్గోపి యచ్చింతతే చింతనే విఘ్నో యత్ర నివేశితాత్మ మనసో బ్రాహ్మోపి లోకోల్పకః ముక్తిం చేతసి యస్థితో తులధియాం పుంసాం దదాత్యవ్యయః కిం చిత్రం తదఘం ప్రయాతి విలయం తత్ర అచ్యుతే కీర్తితే. తత్ర అచ్యుతే కీర్తితే, అచ్యుతుడైనటువంటి శ్రీ మహావిష్ణువు కీర్తించబడుతూ ఉండగా తదఘం ప్రయాతి విలయం. తత్ అఘం, అఘం అంటే ఆ పాపం, తత్ ఆ అఘం అంటే పాపం, అనఘ అంటే పాపాలు లేనటువంటి వాడు, అఘం అంటే పాపం, తదఘం ఆ పాపము ప్రయాతి విలయం, విలయం ప్రయాతి విలయమును పొందుతుంది. అంటే శ్రీ మహావిష్ణువుని ఒక్కసారి కీర్తిస్తే చాలయ్యా, పాపాలన్నీ కూడా విలయమును పొందుతాయి అని చెప్పుకొచ్చారు. ఎంత ఆశ్చర్యంగా ఉంది, కిం చిత్రం ఏమిటిది అని చెప్పి దాని వెనకాల వర్ణిస్తున్నాడండి. యస్మిన్ న్యస్తమతి, మతి అంటే మన ఆలోచనని, న్యస్త అతని ఎందు ఉంచను, యస్మిన్ న్యస్తమతి ఎవని ఎందైతే మన యొక్క మనస్సు ఉంచబడిందో అంటే కాన్సన్ట్రేట్గా ఉన్నాము, నయాంతి నరకం నరకమును పొందడు. స్వర్గోపి యచ్చింతనే స్వర్గము కూడా పొందడు. నిజంగా చెప్పండి, ఈ స్వర్గాలు రెండు రకాలు ఉన్నాయని మనకి కఠోపనిషత్తులో వస్తుందండి. మామూలుగా క్షీణే పుణ్యే మర్త్యలోకం విశంతి, పుణ్యం చేస్తాడు స్వర్గలోకానికి వెళ్తాడు, పుణ్యం అక్కడ అయిపోయింది మళ్ళీ భూమిలోకి తోసేస్తారని వింటుంటాం మనం. అక్కడ చెప్పిందంటూ తిరిగి రానటువంటి భూమి మీదకి తిరిగి రానటువంటి అంటే పునరావృత్తి రహితమైనటువంటి తిరిగి జన్మ ఎత్తడం అనేటటువంటి లేనటువంటి స్వర్గలోకాలు ఏవో ఉన్నాయట. ఆ లోకాలు పొందడానికి నేను ఏం యజ్ఞం చేయాలి అని చెప్పి అక్కడ మన నచికేతుడు అక్కడ అడుగుతాడండి యమధర్మరాజుని. అక్కడ వస్తుంది. ఇక్కడ రెండు రకాలు చెప్పచ్చు. స్వర్గోపినయాతి స్వర్గమును పొందడు, లేదు అటువంటి పొందితే యచ్చింతనే ఎవరిని స్మరించడం చేత స్వర్గాన్ని పొందగలుగుతాడో. విఘ్నో యత్ర నివేశితాత్మ మనసః, విఘ్న యత్ర నివేశితాత్మ మనసః అంటే ఎత్ర ఎక్కడ ఏ విషయమునందు నివేశిత ఆత్మ మనసః తమ యొక్క మనస్సును కలిగినటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో బ్రాహ్మోపి లోకోల్పక వాడు బ్రహ్మగారులాగా అయితే మొత్తం అల్పకుడు అంటే అత్యల్పమైనటువంటి క్రిమికీటగాదుల వరకు కూడా ముక్తిం చేతసి యస్థితో మలధియాం పుంసాం దదాత్యవ్యయ. చేతసి అంటే ఇవన్నీ కూడా పరమాత్మని ఎవరైతే మనస్సులో పెట్టుకుని ఎవరైతే చేతసి యస్థిత ఏ పరమాత్మ అయితే వాళ్ళ యొక్క చిత్తముల యందు ఉంటాడో అతను అమలధియాం నిర్మలమైనటువంటి బుద్ధిని పుంసాం దదాతి పురుషులకు ఇస్తాడు. ఎవరు? అవ్యయ వ్యయము కానటువంటి పరమాత్మ.